There are three amendments moved by the Srimati Kalvakuntla Kavitha garu to the motion of thanks and governor address. They are before the house. వారికి నేను రిక్వెస్ట్ చేస్తే వారు విత్డ్రా చేసుకుంటా అని చెప్పారు.
Sir sir no sir, no sir, kindly నేను ఇంకా విత్డ్రా చేసుకోలేదు సార్ అది.
అయితే
ఎందుకంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి క్రితం ప్రభుత్వాలను చాలా దారుణాతి దారుణమైనటువంటి రీతిలో గవర్నర్ గారి అడ్రస్లో పొందుపరచడం జరిగింది సార్. ఆ పదాలను డెఫినెట్గా అన్పార్లమెంటరీగా ఉన్నాయి, వాటిని తొలగించాలని చెప్పి I want to press the amendment sir, unless the government comes forward to request.
అయితే గౌరవ
ఎందుకంటే this is the first day, unless honourable C M request we will not withdraw sir, because he is he has to be responsible. The language used in yesterday's governor speech is not acceptable to our party and people of Telangana also, sir.
ఏమైనా చెప్తారా ముఖ్యమంత్రి గారు? ఎల్ఎంఎస్ గారు
గౌరవ చైర్మన్ గారికి, గౌరవ శాసన మండలి సభ్యులందరికీ మరి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ శాసన సభ్యురాలు లేవనెత్తిన ఆబ్జెక్షన్, శాసలి శాసన మండలి సభ్యురాలు లేవనెత్తిన అంశం విషయంలో వారికి కూడా తెలుసు, వారికి ఉన్న అనుభవం అట్లా గవర్నర్ గారి స్పీచ్ అధ్యక్ష, అది గవర్నర్ గారి స్పీచ్కి సంబంధించి అంటే వారి అభిప్రాయంలో అది కఠోరంగా ఉందని వారి అభిప్రాయం.
తెలుసు నాకు.
ఈరోజు మొత్తం రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఒక ప్రధానమైన అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశాం తప్ప ఎవరి మనసును గాయం చేయాలని కానీ, ఎవరు వ్యక్తిగతంగా వారిని కించపరిచే విధంగా మేము ఈరోజు గవర్నర్ స్పీచ్లో ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ మా సహచర మంత్ క్యాబినెట్ మంత్రులు కానీ చేయలేదు. So I would like to request honourable member to consider and drop that amendment.
Okay, no no అది కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్ లేదు. నేను నేను స్టడీ చేశాము. ప్లీజ్ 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 ప్రభాకర్ గారు please.
In the, in the spirit of, sir, in the spirit of cooperating with the government, although we do not agree with whatever Honorable Governor has said, it is really not in good spirit. పోయిన ప్రభుత్వాలన్నీ తప్పు చేసినాయి, నిరంకుశంగా ఉన్నాయి, నిర్బంధంగా ఉన్నాయి అనేటటువంటి పదాలన్నిటి మీద సీరియస్గా ప్రొటెస్ట్ చెప్తూ, మా ప్రొటెస్ట్ రిజిస్టర్ చేస్తూ, ప్రభుత్వం యొక్క మొదటి రోజు కాబట్టి వారికి సహకరించాలనేట you want division?
లేదు లేదమ్మా. నో ప్రభాకర్ గారు, you are you are not amended. మీరేం బిల్లులు ఇవ్వలేదు.
నేనేమంటున్నాంటనా
ప్లీజ్ నో. There Kavitha గారు గౌరవ సభ్యురాలు ఇచ్చినటువంటి దాన్ని ప్లీజ్ ప్రభాకర్ గారు, Kavitha గారు క్లోజ్ చేయండి అమ్మా.
సార్ ఒకటి సార్, ఇప్పుడు సరే విత్ ఇన్ the party అన్న, within the party there is a discussion. మా మెజారిటీ ఉంది సార్ ఇక్కడ, ఇందులో పెద్ద ఆలోచన ఏం లేదు. మేము గట్టిగా అమెండ్మెంట్ ప్రెస్ చేసి ఓటింగ్కి పోతే గెలిచేది మా తీర్మానమే ఉంటుంది. కాకపోతే definitely in the spirit of cooperating with the government, ఎందుకంటే తెలంగాణ ప్రజల కోసం ఒక మెసేజ్ ఇవ్వడానికి మీరు ఎంత దుందుడుకుగా ఉన్నా, మీరు మమ్మల్ని ఎంత పర్సనల్గా దెప్పి పొడిచినా, it is not personal, it is government, it is governance ultimately which matters. కాబట్టి with the respect to the institution ఇస్తున్నాం, అదే రెస్పెక్ట్ ప్రభుత్వం కూడా ఫ్యూచర్లో ప్రతిపక్షాల పట్ల చూపిస్తుంది అనేటటువంటి నమ్మకంతో నేను నా అమెండ్మెంట్ని విత్డ్రా చేసుకుంటున్నాను సార్. Thank you.
అదే టెక్నికల్గా విత్డ్రాలు ఉండదు, కానీ నేను మోషన్ చదువుతాను, దీన్ని క్లోజ్ చేస్తాను. There are three amendments moved by the Srimati Kalvakuntla Kavitha. The motion thanks Governor's address. They are before the House. I shall now put the amendments one, two, three. Vote on the question. Is that those who are for the amendments, please say aye. Those who are the against, please say no. No have it, no have it. The amendments are lost. The question is that the following motion moved by the Sri T. Jeevan Reddy, seconded by A. Alugubelli Narsireddy Garu, is before the House. That the members of Telangana Legislative Council assembled this nineteenth session are deeply grateful to the Governor. The address which she has been pleased to deliver to the members of Telangana Legislative Council on fifteen twelve twenty twenty-three. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried.